అందరికీ నమస్కారం. ఇరవై ఆరో తారీఖు పన్నెండు ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం దేవినేని గాంధీపురం నిట్టాల జయలక్ష్మి అనేటువంటి వృద్ధ దంపతుల ఇంట్లో జరిగిన నేరానికి గాను ఈరోజు ఆ సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు పెద్దిబోయిన శ్రీనివాసరావు గారి టీంకి రాబడినటువంటి సమాచారం మేరకు శాలిని అనే ఆమె ఇంటి వద్దకు వెళ్ళగా అక్కడ ముద్దాయిలు పారిపోవడానికి ప్రయత్నిస్తుండగా వారిని పట్టుకొని ఇంట్రాగేట్ చేయగా ఒకతను హరిబాబు మరియు రాజేష్ మరియు శాలిని మరియు శాలిని యొక్క బంధువు మరొక అతను, వీళ్ళందరూ కూడా ఇంట్రాగేషన్లో ఆ దగ్గరలో ఉన్నటువంటి హెచ్ బ్లాక్ దగ్గరలో ఉన్నటువంటి ఈ ఫిర్యాది యొక్క ఇంటిని గతంలో రెక్కీ చేసి ఆ రెక్కీలో ప్లాన్ ప్రకారంగా అర్ధరాత్రి పూట ఆ యొక్క వృద్ధురాలి యొక్క నోట్లో గుడ్డలు కుక్కి ఆమె మీద ఉన్నటువంటి బంగారపు ఆభరణాలన్నీ కూడా దోచుకొని వెళ్ళిపోయారు. ఆ క్రమంలో ఈరోజు రాబడినటువంటి సమాచారం ప్రకారంగా వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఉదయం ఏడు గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద ఉన్నటువంటి బంగారపు గాజులు రికవరీ చేయడం జరిగింది. ఆ క్రమంలో వారు ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టినటువంటి నాంతాడు బంగారు గొలుసును కూడా రికవరీ చేయడానికి ఈరోజు పెద్దిబోయిన శ్రీనివాస్ గారు మరియు వారి యొక్క సిబ్బంది ముత్తూట్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క గోల్డ్ ఆర్టికల్స్ కూడా మన యొక్క కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ ఇంకా తదితర రికార్డ్స్ అన్నీ కూడా ఇచ్చేసి వాటిని కూడా రిసీవ్ చేసుకొని తిరిగి ఈరోజు రావడం జరిగింది. ఇందులో ఈ శాలిని అనేటువంటి అమ్మాయి యొక్క బావ తప్పించుకొని తిరుగుతున్నాడు, అతన్ని పట్టుకోవాల్సి ఉంది. ఈ ముగ్గురిని మరియు వారి దగ్గర ఉన్నటువంటి బంగారు ఆభరణాలను కూడా ఈరోజు సీజ్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది.